భద్రావతితో చేతులు కలిపిన శ్రీవల్లి భాగ్యానికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన నర్మదా అమూల్య. ఇంతకు ఏం జరిగింది? అసలు భద్రావతితో చేతులు కలపడం ఏంటి శ్రీవల్లి భాగ్యం? ఆ విషయం నర్మదా అమూల్య ఎలా తెలుసుకుని దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా అమూల్యని ఏదో రకంగా పడేయాలని విశ్వ శతవిధాల ప్రయత్నం చేస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా విశ్వ గురించి ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో తెలుసు కదా, అందులోనూ వాడు ఎలాంటి వాడో తెలుసు. ప్రతి క్షణం తన తండ్రిని అవమానిస్తూ ఉంటే తను మాత్రం ఎలా వాడిని ఇష్టపడుతుంది? సో వాడు కనిపించినప్పుడల్లా చెప్పు తీసుకుని కొట్టడానికి కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. అప్పుడే భద్రావతి చాలా క్రూయల్గా ఆలోచించి వల్లితో సహా వల్లితో పరిచయం పెంచుకుని వల్లి సహాయంతోనే విశ్వకు ఇటు అమూల్యకు పెళ్లి చేయాలని ప్లాన్ వేసుకుంది కదా. సో భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి భాగ్యం వస్తుంది. ఏంటి భాగ్యం ఇలా అయిపోయావు అని చెప్పనగానే, మాస్తులన్నీ పోయాయి, అయినా మీరెందుకు రమ్మని ఫోన్ చేశారో ఆ విషయం చెప్పండి అని చెప్పనేసరికి, చూడు భాగ్యం, ఆస్తులు పోయాయి కదా, నీకు నేను పది లక్షలు ఇస్తాను, నేను చెప్పినట్టు నీ కూతురు చేత చేయిస్తే అని చెప్పనేసరికి, మీరు చెప్పినట్టు నా కూతురు చేత చేయించడమా, ఏం చేయించాలి అనగానే, నీకు రామరాజు మీద కక్ష ఉందో లేదో తెలియదు కానీ నాకు రామరాజుని పతనం చేయాలన్న కక్ష మాత్రం మనస్ఫూర్తిగా ఉంది. ఆ కక్ష తీరాలి అంటే ఆ ఇంటి నుంచి నాకు ఎవరొకరు సహాయం చేయాలి, అది నీ కూతురే అని నాకు అనిపిస్తుంది. అందుకే మీకు పది లక్షల రూపాయలు ఇస్తాను, నేను చెప్పినట్టు నీ కూతుర్ని చెయ్యమను అని చెప్పనేసరికి, ఏం చేయాలి అనగానే, ముందు నీ కూతుర్నైతే ఒప్పించు, ఆ తర్వాత ఏం చేయాలో ఎలా చేయాలో ప్రతి క్షణం నేను ఎప్పుడూ తనకు టచ్లో ఉండి గైడెన్స్ ఇస్తూనే ఉంటాను అని చెప్పనేసరికి, నా కూతురుతో ఫోన్లో మాట్లాడి చెప్తాను అనగానే, ఎప్పుడు చెప్తావు అనేసరికి రేపు చెప్తాను అని చెప్తుంది. చెప్పేసరికి సరే అని మరుసటి రోజు ఉదయాన్నేని ఇంకా ఫోన్ మాట్లాడుతుంది. ఫోన్ మాట్లాడేసి అమ్మో అని చెప్పాను కానీ, నువ్వు అర్జెంటుగా బయలుదేరి గుడికి రాను కానీ ఇప్పుడింత అర్జెంటుగా గుడికి ఎందుకు రమ్మంటున్నావమ్మా అని చెప్పాను కానీ, ముందు రా అమ్మడు అని చెప్పనేసరికి హడావిడిగా ఇప్పుడు అమ్మ ఎందుకు నన్ను గుడికి రమ్మని చెప్తుంది, ఏం చెప్పడానికి, దేని గురించి అనుకుంటూ సొనుక్కుంటూ వెళ్ళేసరికి అది కాస్త నర్మద వింటుంది. నర్మద విని ఇదేంటిది, వాళ్ళమ్మ గుడి దగ్గరికి రమ్మందని వెళ్తుంది, అసలు గుడి దగ్గరికి ఎందుకు రమ్మంది, ఏం మాట్లాడుకుంటున్నారు, వెళ్ళి తెలుసుకోవాలి అని చెప్పి వెనకాలే ఫాలో అయి వెళ్తుంది నర్మద. తీరా మోసి వెళ్ళేసరికి ఏంటమ్మా ఎందుకు రమ్మన్నావు అని చెప్పనేసరికి, మీ ఎదురింట్లో ఉంటారు కదా భద్రావతి గారు అని చెప్పాను కానీ, అవును భద్రావతి గారు ఏమైంది అనగానే, ఆవిడతో మనం చేతులు కలిపితే ఆవిడ మనకు కావాల్సినంత డబ్బు ఇస్తుందంట అని చెప్పనేసరికి, ఏం చేయాలి ఏంటి అని చెప్పాను కానీ, ఏం చెయ్యాలా, ఏం చేయాలో తెలీదమ్మా, ఆవిడైతే చెప్తాను అని చెప్పింది, పది లక్షలు ఇస్తానని చెప్పింది అని చెప్పనేసరికి ఏం చేయడం కోసం పది లక్షలు ఇస్తామని చెప్పింది భద్రావతి? అసలు ఏం ప్లాన్ చేస్తున్నారు, భద్రావతితో వీళ్ళు ఎందుకు చేతులు కలుపుతున్నారు అని చెప్పి అనుకుంటూనే చాటుగా చూ వింటూ ఉంటుంది. ఇంకా నర్మద అయితే వినేసరికి భద్రావతి ఇటు విశ్వక్కు వస్తారు. వచ్చేసరికి ఏంటండి ఎందుకు ఏదో చెయ్యాలన్నారట, మా అమ్మకు పది లక్షలు పది లక్షల రూపాయలు ఇస్తానని చెప్పారంట అని చెప్పనేసరికి అవును వల్లి, అది నువ్వు మాత్రమే చేయగలవు, నాకు రామరాజు మీద కక్ష ఉంది, రామరాజు మీద కక్ష తీర్చుకోవాలి అంటే నేను చెప్పినట్టు నువ్వు చేస్తే నీకు డబ్బుకు డబ్బు వస్తుంది, నీ పేరు బయటికి రాకుండా ఉంటుంది అని చెప్పనేసరికి ఇంతకీ ఏం చేయాలో చెప్పలేదు అని చెప్పాను. కానీ వీడు నా మేనల్లుడు తెలుసు కదా అని చెప్పాను. కానీ తెలుసు, మా మామయ్య గారిని ఎన్నోసార్లు అవమానించాడు అని చెప్పాను. కానీ సరే ఆ విషయం పక్కన పెడదాం, ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే వీడికి అమూల్యను దగ్గర చేయాలి అని చెప్పనేసరికి ఒక్కసారిగా నర్మద షాక్ అయిపోతుంది. ఏంటి అమూల్యని ఈ విశ్వగాడికి దగ్గర చేయాలా అంటే అమూల్యగాడు విశ్వక్ని ప్లా ట్రాప్ చేస్తున్నాడా అని చెప్పి అనుకుంటూనే వింటుంది. వినేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే ఆ రామరాజు మీద నాకు కక్ష ఉంది, నా చెల్లెల్ని నా నుంచి దూరం చేసి నేను జీవితాంతం పెళ్లి చేసుకోకుండా చేశాడు. ఇప్పుడు నా రెండో నా మేనకోడల్నేమో ఆ ధీరజ్ గాడు ప్రేమించి మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు. నా ఇంట్లో ఆడపిల్లల పెళ్ళిళ్ళు జరగడం లేదు, ఆ ఇంట్లో అందరికీ ఆ ఇంటికి వెళ్ళి మరి ఆ ఇంట్లో వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. అందుకే ఆ రామరాజు మీద కక్ష తీర్చుకోవడం కోసం వాడి చిన్న కూతురు అమూల్య నా కో నా మేనల్లుణ్ణి ప్రేమించేటట్టుగా చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి రామరాజు మీద కక్ష తీర్చుకోవాలి, అదే నా టార్గెట్, దానికోసం నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పనేసరికి అది అయ్యి బాబోయ్ మామయ్య గారికి తెలిస్తే ఇంకేమైనా ఉందా, మామయ్య గారు నన్ను చంపేస్తారు, అందులోనూ అమూల్య విషయంలో నేను ఏదైనా చేస్తే మామయ్య గారు చంపేస్తారు, అచ్చు బాబోయ్ ఇందులో నన్ను ఇరికించకండి అని చెప్పనేసరికి ఏంటి భాగ్యం నీ కూతురు నువ్వు చెప్తే వింటుందన్నావు, ఇప్పుడేమో నన్ను ఇరికించకండి నాకు వద్దు అది ఇది అని మాట్లాడుతుంది, ఏం చేస్తావు అని చెప్పాను. కానీ అది కాదండి, ఇప్పుడు నేను ఎలా అమూల్యని విశ్వ గారికి ఇచ్చి పెళ్లి చేయడానికి ఎలా ఒప్పించగలను, అసలు అమూల్య అంటే తనకి ఇష్టం ఉందో లేదో అని చెప్పనేసరికి తనకి ఇష్టం లేదు అని చెప్పాను. కానీ మరి ఇష్టం లేని అమ్మాయితో ఎన్ని రోజులు కలిసి ఉంటావు బాబు, వదిలేసొచ్చు కదా అని చెప్పాను. కానీ లేదు, నాకు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి, మా అత్త కోరిక నేను నెరవేర్చాలి, మా అత్త కోరుకున్నట్టుగా రామరాజు కుటుంబం మీద కక్ష సాధించాలి, అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. మీరు నాకు హెల్ప్ చేయండి, ఏం చే ఎంత డబ్బైనా మా అత్త ఇస్తుంది, మా అత్త చెప్పినట్టుగా చెయ్యండి వల్లి అని చెప్పనేసరికి అమ్మడు పది లక్షలు వస్తున్నాయి, ఏదో ఒక అవసరం తీరుద్ది కదా, పోనీ మీ ఆయన అప్పైనా తీరుతుంది కదా, ఆ అప్పు కోసమే మీ ఆయన ఎంతగానో కష్టపడుతున్నాడు అని చెప్పావు కదా, మరి అలాంటి తప్పుడు ఇదేదో చెయ్యొచ్చు కదా అని చెప్పనగానే సరే సరే అని చెప్పి ఇంకా వెంటనే హెల్ప్ చేస్తాను అని చెప్తుంది. ఒక్కసారిగా నర్మద షాక్ అవుతుంది. ఇంటి కోడలుగా ఉండి ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయాలనుకుంటుందా? ఇది ఇంటి కోడలు కాదు, ఇంటి కొలికదయ్యం ఇది అని చెప్పి అనుకుంటూనే ఇంకా నర్మద కాస్త ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి వచ్చేసేసరికి ఇంకా కాలేజీ నుంచి అమూల్య రాలేదు అని తెలియడంతో ఇంటి దగ్గర అమూల్య కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఎదురు చూస్తూ ఉండేసరికి అదేంటమ్మా ఎప్పుడూ లేనిది అమూల్య గురించి అడుగుతున్నావు అనగానే ఏమీ లేదత్తయ్య, అమూల్య కాలేజీ నుంచి వచ్చిందా రాలేదా అని అడుగుతున్నానంతే అని చెప్పి నర్మదని గదిలోకి వెళ్ళిపోతుంది. ఈలోపు అమూల్య కాస్త రానే వస్తుంది. అమూల్య రావడంతో అమూల్య అమ్మ అమూల్య అని చెప్పాను కానీ ఏంటి వదినా అని చెప్పాను కానీ నేను నీతో మాట్లాడాలి అని చెప్పనేసరికి ఏంటి వదినా అని చెప్పాను కానీ ఉదయం నిన్ను విశ్వ మాట్లాడాడా నీతోటి అని చెప్పనేసరికి హా మాట్లాడాడు వదిన, మాట్లాడడానికి ప్రయత్నించాడు, నేను ఊరుకోలేదు, చెప్పు చూపించాను అని చెప్పాను కానీ సరేనమ్మా వాడు ఎలాంటి వాడో నీకు తెలుసు కదా అని చెప్పాను కానీ ఎందుకు తెలియదు వదిన, ప్రతి క్షణం నాన్నను అవమానిస్తూనే ఉంటారు, వాళ్ళు ఎలాంటి వాళ్ళో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇంకా అమూల్య అయితే అంటుంది. అమూల్య అన్న తర్వాత ఈలోపు వల్లి కాస్త వాళ్ళ అమ్మతో కలిసి వెళ్ళిపోయింది కదా, వాళ్ళ అమ్మ అటు వెళ్ళిపోతే వల్లి కాస్త ఇంటికి వస్తుంది. ఇంటికి రావడంతో అమూల్య అని చెప్పాను కానీ ఏంటి పెద్ద వదిన అని చెప్పనేసరికి ఏం చేస్తున్నావు అమూల్య అని చెప్పాను కానీ ఏముంది వదిన ఇప్పుడే కాలేజీ నుంచి వచ్చాను, చిన్నొద్దుతో మాట్లాడుతున్నాను అని చెప్పాను కానీ అవునా సర్లే అని చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటి ఎప్పుడూ లేనిది వల్లి వదిన నన్ను అడిగింది, నాతో మాట్లాడింది అని చెప్పాను కానీ ఇంకా ఇంకా మాట్లాడుతుంది గమనించు. అసలు మీ వల్లి వదిన అసలు నీతో ఎందుకు మాట్లాడుతుందో, నీతో అంత ఎందుకు ప్రేమగా ఉంటుందో అన్నీ నీకు తెలుస్తాయిలే అని చెప్పనేసరికి దేనికి వదిన దేని గురించి అంటున్నా నువ్వు అనగానే మీ వల్లి వదిన గురించి అని చెప్పనేసరికి నాకేంటో ఏమీ అర్థం కావట్లేదు, వల్లి వదిన మంచిదా చెడ్డదా అని కూడా నాకు తెలియడం లేదు అని చెప్పాను కానీ నిన్ను ఉదయం వాడు వేడిపించాడు అని చెప్తున్నా కదా విశ్వకు, విశ్వకు ఏడిపించడానికి గల కారణం ఏంటో తెలుసా అనగాని ఏంటి వదిన అని చెప్పనేసరికి మన కుటుంబాన్ని టార్గెట్ చేశారు, పైగా భాగ్యం శ్రీవల్లి కూడా వాళ్ళతో చేతులు కలిపారు, నిన్ను వాడిని జత చేసి నువ్వు ఆ ఇంటికి కోడలుగా వెళ్తే ప్రతి క్షణం నిన్ను టార్చర్ పెట్టడం కోసమే టార్గెట్ చేశారు అని చెప్పనేసరికి అది కాదు అని చెప్పాను కానీ, ఏంటి కాదు, ఏంటి అర్థం కావట్లేదా నీకు చెప్తుంటేనా అనగానే, అది కాదు వదిన, అసలు విశ్వక్ నన్నెందుకు ప్రేమించాలనుకుంటున్నాడు అనగానే, ఎందుకంటే మీ అమ్మ అదే అత్తయ్య ప్రేమ ఇద్దరు కూడా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని ఆ ఇంట్లోంచి బయటికి వచ్చేసారు కదా. మన ఇంట్లో సంతోషం ఉంది కానీ వాళ్ళ ఇంట్లో ఆ సంతోషం లేదు కదా. సో ఆ సంతోషం కోసమని వాళ్ళు వెతుకులాడుతూ నువ్వు అడ్డుగా కనిపించావు. నువ్వు గనక కనిపించలేదు అని నీ కోసం వెతుకుతూ వస్తే ఎక్కడ దొరుకుతుందా అని ఎదురు చూడడం తప్ప వేరే ఉద్దేశం లేదు అని చెప్పి మాట్లాడేసరికి, అంటే ఏంటి వదిన ఇప్పుడు ఏం చేయాలి అనగానే, నువ్వేం చెయ్యొద్దు, వాడు ఏం చేసినా ఎలాంటి ఎకిలి వేషాలు వేసినా జాగ్రత్తగా ఉండు. వాడు మామయ్య గారి పరువు తీయడం కోసం భద్రావతి వీళ్ళంతా చేతులు కలిపి ప్లాన్ చేస్తున్నారు. టార్గెట్ అయితే నువ్వే, నువ్వు నిన్ను టార్గెట్గా పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో వాడి మాటలు వినొద్దు నువ్వు అని చెప్పనేసరికి, ఎలా వింటాను వదిన, వాడు ఎంత అవమానం చేశాడో నాన్నకి మర్చిపోతానా ఏంటి, ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోను అని చెప్పి ఇంకా వల్లి కాస్త అంటుంది. ఇంకా అలా అన్న తర్వాత మరుసటి రోజు ఉదయాన్నే కాలేజీకి వెళ్తూ వెళ్తూ అమ్మ అమూల్య అని చెప్పనేసరికి, ఏంటి పెద్దదినా అని చెప్పాను కానీ కాలేజీకి వెళ్తున్నావా, వెళ్ళు వెళ్ళు అనగాని, వెళ్ళేదాన్ని పిలిచి మరీ కాలేజీకి వెళ్తున్నావా అని అడుగుతావేంటమ్మా అని చెప్పాను కానీ, ఆహా అచ్చి బాబోయ్ అలా కాదు మామయ్య గారు, అదే ఎక్కడికి వెళ్తుందా అని తెలుసుకుంటున్నానంతే, అది అమూల్యం మీద శ్రద్ధతోనే తెలుసుకుంటున్నానంతే అని చెప్పనేసరికి, ఏంటి శ్రద్ధో ఏంటో ఈ మధ్యన మనకు సంబంధించిన విషయాలన్నీ పక్కన పెట్టేసి పరాయోళ్ళకి సంబంధించిన విషయాలు పట్టించుకుంటున్నారత్త. మొన్న సీరియల్లో చూశాను, ఒక రౌడీ వెధవకి ఒక మంచి అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేస్తే పది లక్షల రూపాయలు ఇస్తారని చెప్పారంట. అందుకని ఇంకా వాడు సొంత చెల్లెలు అని కూడా వెనకాడకుండా దీపాలు పెట్టి మొత్తం అంతా కూడా చేయించాడు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పాను కానీ, అదే అత్తయ్య చెప్పాను కదా నాకు తెలిసిన వాడు ఒకడు ఏదో చూ వీడియోలో చూశాను అని అని చెప్పనేసరికి, అంటే మా మాటలు వినేసిందా ఏంటి, నర్మద ఇలా ఎందుకు మాట్లాడుతుంది, నా మాటలు వినే ఇలా మాట్లాడుతుందా నర్మద అని చెప్పి అనుకుంటుంది ఇంకా వల్లి అయితే. ఇంకా ఇలాగే అమూల్యతో మాట్లాడాలి చేయాలి అనుకుంటారు. అమూల్య ప్రతిరోజు కాలేజీకి వెళ్తుంటే వీడు వెనకాలే పడుతూ ఉంటాడు. ఏంటి నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా, నా వెనక పడొద్దు, నాతో మాట్లాడొద్దు అని నేను చెప్తున్నా కదా, చెప్తున్నా నా మాట వినిపించుకోకుండా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, ఎందుకు పదే పదే నా వెంట పడుతున్నావు అని చెప్పనేసరికి, అదేంటి అమూల్య, నువ్వు నా మేనత్త కూతురువి, నా చెల్లెలు నీకు ఇంటి కోడలైంది కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, నాకు నువ్వంటే చాలా ఇష్టం, నీ మీద ప్రేమ ఉందని నాకు ఈ మధ్యనే తెలిసింది. మొన్న పెళ్లి చూపులు జరిగినప్పుడు నా మనసు ఎందుకో అమ్మాయిని చూసి ఇష్టపడలేదు, అసలు ఎవరిని ఇష్టపడుతున్నానో ఏంటని అనుకునేసరికి నిన్ను ఇష్టపడుతున్నాను అన్న విషయం తెలుసుకున్నాను.
నాకిష్టం లేదు అని చెప్తే నీకు అర్థం కాదా? నేను రామరాజు కూతుర్ని, నేను ఎవరిని ప్రేమించను, పెళ్లి చేసుకోను. మా నాన్న ఎవరిని పెళ్లి చేసుకోమని చెప్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటాను. నాకు ఈ ప్రేమల మీద ఇష్టం లేదు. మా అన్నయ్యలో ఒక్కరు మాత్రమే మా నాన్న మాట విని మా నాన్నకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చారు. మిగిలిన ఇద్దరు ప్రేమ పెళ్లి చేసుకున్నారు. అప్పటికే మా నాన్న ఎంతగానో కృంగిపోతున్నారు. ఇంకా ఇంకా కృంగిపోయేటట్టు నేను చేయలేను, నన్ను వదిలేసేయ్ అని చెప్పనేసరికి, అది కాదు, నే నువ్వంటే నాకు చాలా ఇష్టం, చెప్పాను కదా పెళ్లి చూపులకు వచ్చినప్పుడే నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని తెలుసుకున్నాను. అందుకే నువ్వు చెప్పు చూపించినా కానీ నీ మీద నాకు కోపం రాలేదు, నా ప్రేమ నీకు అర్థమయ్యేటట్టు చెప్పాలని అనుకున్నాను అని చెప్పి ఇంకా ఇంకా తగ్గి తగ్గి మాట్లాడుతూ ఉంటాడు విశ్వక్ అయితే. ఇంకా సరే నాకు కొంచెం సమయం కావాలని ఇంటికి వచ్చేస్తుంది. రావడంతో నర్మదకు అన్ని విషయాలు చెప్తుంది. అంటే విశ్వగాడు ఒక స్టెప్ ముందుకు వేశాడనమాట అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఇంకా ఈలోపు వల్లి కాస్త వస్తుంది. నేను అమూల్యతో మాట్లాడాలి అనగానే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి వదినా అని చెప్పాను కానీ, ఏంటి విశ్వక్ నిన్ను ప్రేమిస్తున్నాడంట, తన ప్రేమను అర్థమయ్యేటట్టు నాకు చెప్పమన్నాడు. ఏ నువ్వు విశ్వక్ని ఇష్టపడడం లేదా, విశ్వక్ అంటే నీకు ఇష్టం లేదా అనగాని ఏం మాట్లాడుతున్నావు వదినా, నాన్నని అన్నిసార్లు అవమానించిన విశ్వగ్గాన్ని నేను ఎలా పెళ్లి చేసుకుంటాననుకున్నావు, ఆ విశ్వగ్గాన్ని ఎలా ఇష్టపడతాననుకున్నావు, కొంచెం కాకపోతే కొంచెమైనా ఆలోచించవా వదినా అని చెప్పాను. కానీ వాళ్ళు డబ్బున్న వాళ్ళు కదా అని చెప్పనేసరికి మా నాన్న సంపాదించారు చాలు, మా నాన్న సంతోషమే నాకు కోట్ల ఆస్తి, మా నాన్న సంతోషానికి మించిన ఆస్తి నాకు లేదు, మా నాన్న సంతోషంగా ఉండాలి, ఆయన నా మీద పెంచుకున్న నమ్మకాన్ని నేను చెడగొట్టుకోలేను అని చెప్పి వాళ్ళతో చెప్తుంది. చెప్పేసరికి ఇంకా రామరాజు ఏం జరుగుతుందో ఏమో తనకేం తెలియదు కదా, సైలెంట్గానే ఊరుకుంటాడు. ఇంకా నర్మద కాస్త మరి ఇప్పుడు ఏం చేయాలో వదినా అని చెప్పాను. కానీ వీళ్ళ గుట్టు వాళ్ళ గుట్టు బయట పడాలి అంటే నువ్వు వాడికి ఎస్ చెప్పు అనగాని, వదిన ఎస్ చెప్తే వాడు కొంచెం ఓవర్ చేస్తాడు కదా అని చెప్పనేసరికి వాడు మళ్ళీ వస్తాడు కదా, వచ్చినప్పుడు చెప్పు అని చెప్పనేసరికి సరే అని, ఏంటి ఎందుకు పదే పదే తిరుగుతావని కానీ నువ్వు నా ప్రేమను అంగీకరించేంత వరకు నేను తిరుగుతూనే ఉంటాను అని చెప్పి చెప్తాడు. చెప్పేసరికి అంటే ఇప్పుడు నేను నీ ప్రేమను అంగీకరించాలా అని చెప్పాను. కానీ అవును, నువ్వంటే నాకు చాలా ఇష్టం అమూల్య, నువ్వు ఒప్పుకుంటే ఎంతమందినైనా ఎదిరించైనా సరే, ఎవరి కాళ్ళు పట్టుకునైనా సరే, బ్రతిమాలైనా సరే పెళ్లి చేసుకుంటాను అనగానే, అయితే నువ్వు మా నాన్న కాళ్ళు పట్టుకుని క్షమాపణ అడిగి పెళ్లి చేసుకుంటానని అడుగు, మా నాన్న ఒప్పుకుంటే చేసుకుంటాను అని చెప్పాను. కానీ మరి మీ నాన్న ఒప్పుకోకపోతే అనగానే నువ్వు నన్ను మర్చిపో అనేసరికి ఇలా అన్నది అని చెప్పాను. కానీ అంటే ఇప్పుడు రామరాజు కాళ్ళు పట్టుకుని బ్రతిమాలతావా అని చెప్పాను. కానీ ప్రేమ పెళ్లి చేసుకున్నాడు, కొడుకులు కూడా ప్రేమ పెళ్లి చేసుకున్నారు కదా, ఏమో వాడి మనసు మా మారుతుందేమో, కాళ్ళ మీద పడైనా సరే నీ పంతం నెగ్గిస్తానత్తా అని చెప్పి రామరాజు దగ్గరికి వస్తాడు. రామరాజు దగ్గరికి వచ్చేసరికి రామరాజు కాస్త ఎందుకు నువ్వు నా కాళ్ళు పట్టుకుంటున్నావు అని చెప్పాను. కానీ నన్ను క్షమించు మామయ్య, నీ విషయంలో నేను ఎన్నో తప్పులు చేశాను, ఎన్నో పొరపాట్లు చేశాను, నేను నీ మనసుని ఎంతగానో గాయపరిచాను, నన్ను క్షమించు మామయ్య అని చెప్పనేసరికి ఇప్పుడు నువ్వు క్షమించరానంత తప్పేం చేశావు, ఎప్పుడు నువ్వు తప్పులే చేస్తావు కదా అనగానే నేను అమూల్యను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రామరాజు. షాక్ అయిపోయేసరికి అప్పుడే భాగ్యం కూడా అక్కడికి వస్తుంది. వచ్చేసరికి ఏంటి నువ్వు నా కూతుర్ని ఇష్టపడుతున్నావా, సెన్స్ ఉండే మాట్లాడుతున్నావా, నీ ఇంటి నుంచి వచ్చిందని మీ అత్తని ఇంకా ఆ ఇల్లు దూరం చేసింది, ప్రేమను కూడా ఇల్లు దూరం చేసుకుంది, ఇంకా నువ్వు ఏ నమ్మకంతో నా కూతుర్ని నీ ఇంటి కోడలు నీ భార్యగా నీ ఇంటికి తీసుకువెళ్తాను అంటున్నావో నాకు అర్థం కావట్లేదు అని చెప్పాను. కానీ లేదు మామయ్య, మా అత్త మాట కాదు, మా నాన్న మాట కాదు, నాకు అమూల్య కావాలి, అమూల్యను నేను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నాను, అమూల్య లేకపోతే నా లైఫ్ నాకు లేదు, అమూల్యతోనే నా ప్రాణం ముడిపడింది, అమూల్య అంటే నాకు చాలా చాలా ఇష్టం అని చెప్పనేసరికి ఇంకా వావ్ సూపర్, మంచి భలే ప్లాన్ చేశారు కదా మొత్తం కలిపి అనగానే ఏం మాట్లాడుతున్నావు నర్మదక్క అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నానా, నువ్వు మీ అత్త ఈ భాగ్యం వల్లి నలుగురు కలిసి చాలా చక్కగా ప్లాన్ చేశారు మావయ్య, ఏంటో ప్లాన్ చెప్పనా, ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుంది అని చెప్పనేసరికి ఈ వీడియోని కాస్త చూపిస్తుంది రామరాజుకి. చూపించేసరికి ఏంటమ్మా ఇది అనగానే అమూల్యను ఈ విశ్వగాడు నిజానికి ప్రేమించలేదు, విశ్వకు మన కుటుంబం మీద ముఖ్యంగా మీ మీద కక్ష సాధించడం కోసం అమూల్య జీవితంతో ఆడుకోవాలనుకున్నాడు. అమూల్య ఈ విషయాలన్నీ నాకు చెప్పింది, నేను వల్లి అక్కను ఫాలో అయితే తెలిసింది. వల్లి అక్కకు పది లక్షలు ఇస్తానని ఆశ చూపించేసరికి వల్లి అక్క తన ఆడపడుచు జీవితాన్ని కూడా నాశనం చేయడానికి వెనకాడలేదు. ఆవిడికి తోడు వాళ్ళమ్మ కూడా, అంటే డబ్బు కోసం ఎంత గడ్డినైనా తినడానికి వెనకాడని మనుషులన్నమాట అని చెప్పనేసరికి ఒక్కసారిగా విశ్వక్ చంప చెల్లు అనిపిస్తాడు రామరాజు. నీకు ఎంత ధైర్యం ఉంటే నా ఇంటికి వచ్చి నా కూతుర్ని పెళ్లి చేసుకుంటానని అడిగావు, ధైర్యమే అనుకున్నాను, కానీ నా కూతుర్ని ట్రాప్ చేసి నన్ను ఆడుకోవడానికి కోసం ఇలా చేస్తున్నావా, అసలు నీకు బుద్ధుందొరే? మీ ఇంటి నుంచి ఇద్దరు ఆడవాళ్ళు మా ఇంటికి వచ్చారు, మా ఇంటి నుంచి ఒక ఆడదాన్ని మీ ఇంటికి తీసుకువెళ్ళడం కోసం అబద్ధాలు చెప్పి మోసాలు చేసి పెళ్ళిళ్ళు చేద్దామనుకుంటున్నావా? అలా చేస్తే ఎప్పటికీ కాపురాలు నిలబడవు. నీ కూతురు కాపురం ఎప్పుడు కూలిపోతుందో కూడా నీకు తెలియని పరిస్థితిలో ఉన్నావు. అలాంటి తప్పుడు నువ్వెలా కాపురాలను నిలబెడతావు? అది గుర్తు పెట్టుకోవడం మానేసి పదే పదే ఎందుకు నా కూతురి వెంట పడతావు అని చెప్పాను. కానీ అది కాదు మామయ్య, నాకు అమూల్య అంటే చాలా ఇష్టం అని చెప్పనేసరికి, అమూల్య అంటే ఇష్టం ఉన్నప్పుడు నేరుగా నా దగ్గరికి వచ్చి అమూల్యను నేను ప్రేమిస్తున్నాను అని చెప్పి నన్ను అడగాలి. ఏంటి భాగ్యం, ఆ అసలు నువ్వేమనుకుంటున్నావు? నువ్వు భద్రావతితో చేతులు కలిపి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నావా? వీళ్ళు ఏ ప్లాన్తో చేసి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటున్నారో తెలుసు కదా. ఆ ఇంటి నుంచి ఇద్దరు ఆడపిల్లలు నా ఇంటికి వచ్చారని నా మీద కక్ష సాధించడం కోసం, నన్ను పతనం చేయడం కోసం నా కూతురు ప్రతి క్షణం మా ఇంట్లో నరకయాతన అనుభవిస్తూ ఉంటే నేను గిలగిలా కొట్టుకుని బాధపడుతూ ఉండాలి అన్న ఉద్దేశంతో వాళ్ళు ప్లాన్ చేస్తే బోడి పది లక్షల కోసం నా కూతురి జీవితాన్ని నాశనం చేస్తావా? ఆ నీకు ఆడపిల్లుంది కదా, నువ్వు మా ఇంటికి ఆడపిల్లను పంపించావు కదా, మరి నీ కూతురు జీవితం కూడా అలాగే నాశనం అవుతూ ఉంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా? పది లక్షల కోసం నీ కూతురు జీవితాన్ని నాశనం చేస్తావా నువ్వు? నువ్వైతే చేయవు, కానీ నా కూతురి జీవితాన్ని నాశనం చేయడం కోసం వాళ్ళు పది లక్షలు ఇస్తానంటే నువ్వు నీ కూతురు ఏ వల్లి, నువ్వు ఇంటికి సంబంధించిన దానివి కదా, తను నీ ఆడపడుచు కదా, నీ ఆడపడుచు బాధపడుతూ ఉంటే నువ్వు తను బా సంతు తన బాధని వాళ్ళకి తనకి తాకట్టు పెట్టి నువ్వు ఆ పది లక్షలతో సంతోషంగా ఉందాం అనుకుంటున్నావా? నువ్వు ఒక ఆడపిల్లవే కదమ్మా, ఏ నీకున్న అసలే నా కూతురికి ఉండవా? నా కూతుర్ని ఇలా మాయ చేసి మోసం చేస్తారా? నేను ఆల్రెడీ చెప్పాను నాన్న విశ్వకి, విశ్వ ఎలాంటి వాడో నాకు తెలుసు. ప్రతి క్షణం మిమ్మల్ని అవమానిస్తున్న విశ్వాన్ని నేను ఎందుకు పెళ్లి చేసుకుంటాను? కానీ వల్లి వదిన కావాలని విశ్వ నన్ను ఇష్టపడుతున్నాడని ప్రతి క్షణం విశ్వ గురించే నాతో మాట్లాడుతుంది. నేను ప్రతి ఒక్కటి నర్మద వదినకి చెప్పాను. నర్మద వదిన ప్రతి క్షణం నాకు సపోర్ట్గా ఉంటూ నువ్వు దేని గురించి భయపడకు అని చెప్పి విశ్వకి ప్రపోజ్ చేయమని చెప్తే ఇప్పుడు ప్రపోజ్ చేశాను. విశ్వ ఇంటికొచ్చి ఇలా మాట్లాడతాడని, వల్లి వదిన అసలు వాళ్ళమ్మ వీళ్ళందరి నిజ స్వరూపాలు బయట పెడదామి అన్న ఉద్దేశంతోనే నర్మద వదిన నేను కలిసి ఇలా ప్లాన్ చేశాము అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా భద్ భద్రావతి ఇటు వీళ్ళు అంత భాగ్యం వల్లి వీళ్ళంతా కూడా ఏంటి ఇదంతా ప్లానింగ్ అనగానే, ఏంటి నీ జీవితం ఏమో అబద్ధాలు చెప్పి మోసాలు చేసి నిన్ను నీ కూతుర్ని ఇంటి కోడల్ని చేసేసావు, ఇంటి ఆడపడుచు జీవితాన్ని నాశనం చేయడానిక చేస్తున్నావు. నేను ఇంటి కోడల్ని, నా ఆడపడుచుకి ఎలాంటి అన్యాయం జరగనివ్వను, అది ఎవరైనా సరే, ఎంత గొప్ప వాళ్ళైనా సరే. నేను మీరంతా మాట్లాడుకున్నదంతా వీడియో తీసి మామయ్యకి ఆల్రెడీ చూపించేశాను భద్రావతి గారు. ఏ ప్రేమ లాంటిది కాదా అమూల్య?
ప్రేమకి ఇక్కడ ఏ లోటు ఉందనుకుంటున్నారు? ప్రేమను ఎవరైనా టార్చర్ పెడుతున్నారా? మీరు మా కుటుంబాన్ని ఎంతసేపు ద్వేషించినా మీ ఇంటి నుంచి వచ్చిన ఇద్దరు ఆడవాళ్ళు కూడా ఇక్కడ మహారాణుల్లా ఉన్నారు. కానీ మా ఇంటి ఆడపిల్లను తీసుకెళ్ళి మీరు ఇంట్లో టార్చర్ పెట్టడానికి ప్లాన్ చేసి ఈ వల్లితో చేతులు కలిపారు. వీళ్ళు తిమ్మిని బమ్మిని చేసి మాయ చేసి మోసం చేసి ఇంటికి కోడలుగా కోడలుగా వచ్చింది. ఇలాంటి ఆడదాన్ని నమ్మి నా బె నా ఆడబొడుచు జీవితాన్ని నాశనం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకున్నారా? ఎట్టి పరిస్థితుల్లోనూ ఊరుకోను అంటూ గట్టిగా సమాధానం చెప్తుంది నర్మద. అయితే చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఈ రకంగానే నర్మదా ఇటు వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళందరికీ భాగ్యానికి వల్లికి బుద్ధి చెప్పాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.